ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా రామభక్తుల కల నెరవేరింది. ఇక రామభక్తులు అయోధ్యకు వెళ్లడమే తరువాయి. అయోధ్య వెళ్లాలనుకునే వారి కోసం హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ట్రైన్ అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. అయోధ్య రామమందిరంలో బాలరాముడు కొలువయ్యాడు. ఇక సామాన్య భక్తులకు అయోధ్యలో బాలరాముడి దర్శనం ప్రారంభం కానుంది. మీరు కూడా అయోధ్య వెళ్లాలనుకుంటున్నారా? హైదరాబాద్ నుంచి అయోధ్యకు నేరుగా డైరెక్ట్ ట్రైన్ అందుబాటులో ఉంది. హైదరాబాద్ నుంచి అయోధ్యకు ప్రతి శుక్రవారం యశ్వంత్పూర్ గోరఖ్పూర్ రైలు అందుబాటులో ఉంది. ఈ రైలు యశ్వంత్పూర్లో బయలుదేరుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన రైల్వే స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. రైలు నెంబర్ పదిహేను వేల ఇరవై నాలుగు యశ్వంత్పూర్ నుంచి గోరఖ్పూర్ వరకు అందుబాటులో ఉంది. ఈ రైలు గురువారం రాత్రి పదకొండు నలభై నిమిషాలకు యశ్వంత్పూర్లో బయలుదేరుతుంది. దారిలో ధర్మవరం, అనంతపూర్, కర్నూల్ సిటీ, మెహబూబ్ నగర్ స్టేషన్ల మీదుగా మరుసటి రోజు ఉదయం పది నలభై నిమిషాలకు కాచిగూడ చేరుకుంటుంది. శుక్రవారం ఉదయం పది యాభై నిమిషాలకు ఈ రైలు కాచిగూడలో బయలుదేరుతుంది. తెలంగాణలో కాజీపేట్ జంక్షన్, సిర్పూర్ కాగజ్నగర్ స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. ప్రధాన స్టేషన్లలో ఆగుతూ మరుసటి రోజు అంటే శనివారం సాయంత్రం నాలుగు ఇరవై నిమిషాలకు అయోధ్య ధామ్ జంక్షన్ చేరుకుంటుంది. అక్కడ్నుంచి అయోధ్య రామ్ మందిర్కు సులువుగా చేరుకోవచ్చు. కాచిగూడ, అయోధ్య జంక్షన్ ఛార్జీలు చూస్తే స్లీపర్కు ఆరు వందల ఎనభై రూపాయలు, థర్డ్ ఏసీకి పద్దెనిమిది వందల పది రూపాయలు, సెకండ్ ఏసీకి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఫస్ట్ ఏసీకి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఛార్జీ చెల్లించాలి. ఇక ఇప్పటికే ఈ ట్రైన్ బుకింగ్స్ చూస్తే మార్చి వరకు ఫుల్ రిజర్వ్ అయ్యాయి. ఇక భారతీయ రైల్వే దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి అయోధ్యకు డైరెక్ట్ ట్రైన్స్ నడపనుంది. హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు ఇలా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన రైల్వే స్టేషన్ల నుంచి అయోధ్యకు నేరుగా డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులోకి వస్తాయి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.